జై శ్రీకృష్ణ. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శ్రీ ప్రయాగ రంగదాసు వారి కీర్తన పాడుతున్నాను శ్రీ కృష్ణయ్య మీద. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. పాలబడితి కరుణాలవాల నీ పాలబడితి కరుణాలవాల నన్నేలు కొనగదయ రాదు కదా, నన్నేలు కొనగదయ రాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. నీ పాలబడితి కరుణాలవాల నన్నేలు కొనగదయ రాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. చిరుత ప్రాయమున శ్రీహరి హరి అని మొరలిడుటకు ప్రహ్లాదుడునా. చిరుత ప్రాయమున శ్రీహరి హరి అని మొరలిడుటకు ప్రహ్లాదుడునా. కూరిమితో నను చేరదీయుటకు, కూరిమితో నను చేరదీయుటకు నేను కుచేలుడు కాదు కదా, నేను కుచేలుడు కాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. నీ పాలబడితి కరుణాలవాల నన్నేలు కొనగదయ రాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. దృఢముగ భక్తికి కడు ప్రతిజ్ఞుల పుడమిల ధ్రువుడను కాదు కదా. దృఢముగ భక్తికి కడు ప్రతిజ్ఞుల పుడమిల ధ్రువుడను కాదు కదా. వేడుక తోడను విందుల సగుటకు, వేడుక తోడను విందుల సగుటకు విదురుడకు నే సరి కాదు కదా, విదురుడకు నే సరి కాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా. నీ పాలబడితి కరుణాలవాల నన్నేలు కొనగదయ రాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నాతరమా.
జాలి కలుగ మొరలిడుటకు నీ గజరాజుకునే సరికాదు కదా. జాలి కలుగు మొరలిడుటకు నీ గజరాజుకునే సరికాదు కదా. మేలు కొలంబుల ఎంచు ఇచ్చుటకు, మేలు కొలంబులు ఎంచి ఇచ్చుటకు శబరికి నే సరికాదు కదా, శబరికి నే సరికాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నా తరమా. పాలబడితి కరుణాల వాల నన్నేలు కొనగదయ రాదు కదా. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నా తరమా. ముద్దు కృష్ణ నీ వద్ద చేరి కడు సుద్దులు విననే పార్థుడనా. ముద్దు కృష్ణ నీ వద్ద చేరి కడు సుద్దులు విననే పార్థుడనా. ఎత్తురాల పరమార్థమెరుంగని, ఎత్తురాల పరమార్థమెరుంగని కృపార్థిని నన్ను దయ చూడగరే, కృపార్థిని నన్ను దయ చూడగరే. జాలమేల గోపాలకృష్ణ నీ లీలలు కనుగొన నా తరమా. నీ పాలబడితి కరుణాల వాల నన్నేలు కొనగదయ రాదు కదా, నన్నేలు కొనగదయ రాదు కదా, నన్నేలు కొనగ దయ రాదు కదా. అందరికీ ధన్యవాదములు. శ్రీ గోవింద జయ గోవింద జయ జయ గోవింద. శ్రీ గోవింద జయ గోవింద జయ జయ గోవింద. శ్రీ గోవింద జయ గోవింద జయ జయ గోవింద. కృష్ణ కృష్ణ మహాయోగిన్ భక్తానాం అభయంకర గోవింద పరమానంద సర్వం మే వశమానయ. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.